గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. bhagavadgita అక్షర బ్రహ్మయోగము 27వ శ్లోకం. నైతే శృతి పార్థజానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. పార్థ, ఈ విధముగా ఈ రెండు మార్గముల తత్వమును తెలుసుకున్న యోగి మోహితుడు కాడు. కావున అన్ని కాలముల యందు సమత్వ బుద్ధి రూప యోగయుక్తుడు కమ్ము, అనగా నిరంతరము నన్నే పొందుటకు ప్రయత్నింపుము. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా అండి? నిరంతరము స్వామిని పొందడానికి ప్రయత్నం చేయాలట. ఎలా ప్రయత్నం చేయాలి? ఆ ప్రయత్నం ఏమిటో కూడా తెలియాలి కదా. అది కూడా స్వామి ఈ శ్లోకంలో చెప్పారు. సమత్వ బుద్ధి రూప యోగయుక్తుడవ కమ్ము. మంచి చెడు, కష్టము దుఃఖము, కష్టము సుఖము, మానవమానములు, ప్రతీది కూడా ఈ ద్వంద్వాలను సమానంగా చూడు, సహించు. ఎలా సహిస్తామండి? ఇంద్రియ నిగ్రహం ఉంటే, మనస్సు నిగ్రహం ఉంటే, బుద్ధి స్థిరముగా ఉంటే, బుద్ధి పవిత్రంగా నిర్మలంగా ఉంటే, విశుద్ధాంతకరణము కలిగి ఉంటే అప్పుడు సహించగలుగుతాం. ఎవరైనా మనల్ని పొగిడారనుకోండి, చాలా ఆనందం కలుగుతుంది. ఆహాహా, మీరు దేవతండి, మీరు దేవుడండి అంటే అబ్బా భలే పొగిడారు వీళ్ళు మనవాళ్ళు, నేనంటే ఎంత ఇష్టమో అని ఆనందం కలుగుతుంది. అదే ఎవరైనా మనం తిడితే తీవ్రమైన కోపం వచ్చేస్తుంది, వెళ్ళి కేసు కూడా పెడతాం, నన్ను తిడతావా అవమానిస్తావా అని. ఏమిటంటే మన బుద్ధి ఇంకా పక్వం అవ్వలేదు, మన ఇంద్రియాలు ఇంకా మనం ప్రయత్నపూర్వకంగా పూర్తిగా నిగ్రహించుకోలేదు, కేవలం సాధన దశలో ఉన్నాం అంతే. కానీ స్వామి ఏం చెప్తున్నారంటే సమత్మ బుద్ధి రూప యోగయుక్తుడు కమ్ము. ఏదైనా సరే తట్టుకొని అలాగే స్థిరంగా శతప్రజ్ఞుడిలా నీ ఉండు. ఎందుకు అలా ఉండాలి అంటే అప్పుడే నేను లభ్యమవుతాను, నన్ను తెలుసుకోవాలి, నన్ను పొందాలి అనే ప్రయత్నం ఇదే. ఈ విధముగా రెండు మార్గములు తెలుసుకున్న యోగి మోహితుడు కాడు. ఏమిటా రెండు మార్గాలు? గత కొన్ని శ్లోకాల్లో మనం చెప్పుకుంటూ వచ్చాము. ఉత్తరాయణము, దక్షిణాయనము, అందులో కృష్ణపక్షము, శుక్లపక్షము. దాన్ని మనం భౌతికంగా కాలానికి పరిమితం చేసి భావించుకున్న ఆధ్యాత్మిక పారమార్థిక పరిభాషలో కూడా దాన్ని జ్ఞాన మార్గమని, అలాగే రెండో దాన్ని అజ్ఞానాంధకారమని చెప్పుకున్నాం. మనము భౌతికంగా భగవద్గీత వచ్చి కొన్ని వేల సంవత్సరాలు అయిందండి, కానీ ఈ శ్లోకాలు ఇంకా మనకు అర్థం కాలేదు. మనం అర్థం చేసుకోవడంలో ప్రయత్న లోపం చేస్తున్నాం అంతే. స్వామి అరటి పండు వలిచి చేతిలో పెట్టినంత తేలిగ్గా చెప్పినా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, అది మన దోషం. ఉత్తరాయణం అంటే ఏమిటి? గాలిపటాలు ఎగరేయడము, కోడి పందాలు, ఎద్దుల పందాలు, ఎన్నో జీవులను చంపేసి ఉత్తరాయణం ఆరంభం అవడమే. కనుమ ముక్కనుమ రోజున చక్కగా మాంసాహారం తినేయడము, విందులు, వినోదాలు, మద్యపానాలు, ఏవో సరదాలు, సరదాగా గడిచిపోవాలి సంక్రాంతి సెలవులన్నీ కూడా. ఉత్తరాయణం మనకు అలా ఆరంభం అయిపోతుంది. దక్షిణాయనం ఎలా ఆరంభమవుతుంది? వినాయక చవితికి పందిర్లు వేయాలి, చందాలు వసూలు చేయాలి, పక్క వీధిలో కంటే కూడా మన వీధిలో వాళ్ళు ఇంకా పెద్ద బొమ్మ పెట్టాలి, అట్టహాసంగా వైభవంగా చేయాలి. మరలా అక్కడ ఈ కులం వాళ్ళకి ఈ పందిరి, ఆ కులం వాళ్ళకి ఆ పందిరి, ఈ పార్టీ వాళ్ళు ఇక్కడ బొమ్మ పెట్టించారు, ఆ పార్టీ వాళ్ళు అక్కడ బొమ్మ పెట్టించారు, ఇదిగోండి ఇదే గొడవ. ఆ తర్వాత ఆ లడ్డు వేలం పాట గురించి పోటీ, మేము దక్కించుకోవాలి, మేము దక్కించుకోవాలి. ఉత్తరాయణం ఆరంభమయ్యేది అలాగా, దక్షిణాయనం ఆరంభమయ్యేది ఇలాగా. అంటే ఆ కాలాన్ని కూడా మనము పవిత్రంగా పరిశుద్ధమైన మనసుతోటి ఆహ్వానించము. ఇహ పరమాత్ముడు చెప్పిన ఉత్తరాయణ దక్షిణాయన కాలాలు శాశ్వతమైనవి. ఆ రెండు మార్గాలు, ఒకటి జ్ఞాన మార్గము, ఒకటి అజ్ఞాన మార్గము. జ్ఞాన మార్గం ఏమిటి? ప్రకాశవంతమైన మార్గము. ఆ జ్ఞానము సంపాదించి పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్నవాడు ఆ ప్రకాశంలోనే ఉంటాడు, జ్యోతి స్వరూపమే అవుతాడు, పరమాత్మలోనే కలిసిపోతాడు. పరమాత్మను తెలుసుకోకుండా అజ్ఞాన అంధకారంలో, అజ్ఞానం అనే చీకటిలో, ఆ తమస్సులో పడి ఉన్నవాడు ఎప్పటికీ కూడా ప్రకాశాన్ని చూడలేడు. చీకటి గదిలో తలుపులు వేసుకొని నిలబడిన వాడికి వెలుతురు ఎలా కనపడుతుంది? వెలుతురు కనపడాలంటే ప్రయత్నపూర్వకంగా ఒక దీపం వెలిగించి తెచ్చి అక్కడ పెట్టి ఆ వెలుతురుని చూడాలి. మనమే ప్రయత్నము చేసి ఆ జ్ఞానం ఏదో సంపాదించి ఆ పరమాత్మను తెలుసుకునే ప్రయత్నము చేసి జ్ఞాన మార్గము లేదా ప్రకాశవంతమైన మార్గములో వెళ్ళి ముక్తిని పొందాలి లేదా పరమాత్మను చేరాలి. కాబట్టి అర్జున, నీవు నన్ను పొందడానికి ప్రయత్నం చేయి. ఎలా ప్రయత్నం చేస్తావు? సమత్వ రూప సమానముకు చూసే ఆ బుద్ధి అనే యోగాన్ని సాధించు. సుఖ దుఃఖాలకి అతీతంగా ఉండు, మానవ మానాలకు అతీతంగా ఉండు, శీతోష్ణాది పరిస్థితులకు అతీతంగా ఉండు. సంసారంలో ఉంటూనే సంసారంలోని ధర్మం నీవు నిర్వర్తిస్తూనే తామరాకు మీద నీటి బొట్టులా ఉండు. ఎందుకు ఈ ప్రయత్నాలు అంటే నన్ను పొందడం కోసం ఇవన్నీ ప్రయత్నాలు. ఏమిటి ప్రయత్నాలకు పేరు అంటే సాధన. చేసే సాధన అంతా కూడా అంతఃకరణ శుద్ధి కోసం, శుద్ధమైన అంతఃకరణంలో ఆ బుద్ధిలో పరమాత్మను ప్రతిష్ఠించడం కోసం, ఆ పరమాత్మను నిరంతరము స్మరించి ప్రేమించి భక్తితో ఆశ్రయించి ఆ పరమాత్మనే పొందడం కోసం, ఆ పరమ గమ్యాన్ని చేరడం కోసం. అందుకోసమే లక్ష్యంగా పెట్టుకొని సాధన చేయాలి కానీ ఏవో భౌతికమైన విషయాల కోసం సాధన ఎందుకండి? చక్కగా భగవద్గీతలో స్వామి ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. స్వామి అర్జునుడికి మాత్రమే ఉపదేశం చేయడం లేదండి. అర్జునుడి నిమిత్తంగా ఎదురుగా పెట్టుకొని సర్వ మానవాళి కోసము, సర్వ లోక కళ్యాణం కోసం ఉపదేశం చేసింది. bhagavadgita సారాంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసి కాస్తైనా తెలుసుకుంటే మన బ్రతుకులు బాగుపడతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.